చంద్రబాబు గారిని రమ్మన్నాడు అమ్మ, మొగుడు రమ్మని లంచా కొడుకుని.
నిన్న మంత్రిగా చేశాడు. ఆయన ఎప్పుడూ కూడా శాఖలో పనిచేయకుండా బోగస్ మాట్లాడేటువంటి మాటల మనిషి. అకారణంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి తన పాత కథ ప్రకారం బూతులతో మాట్లాడటం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండించినాం. అలాంటి వ్యక్తి ఈరోజు చేసిన దాన్ని వాళ్ళ నాయకుడు తప్పు పట్టకుండా మా మీద విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, తిరుమలలో లడ్డూలో ఆవు నెయ్యి బదులు అసలు మీరు కృత్రిమంగా నెయ్యిని వాడారు. దానిలో రకరకాల కెమికల్స్ మీరు చేశారు. అందులో జంతు కొవ్వు అవశేషాలు ఉన్నమాట వాస్తవం. మేము దానికి కట్టుబడి ఉన్నాం. సిట్టు నివేదిక అధికారికంగా వచ్చిన తర్వాత ప్రతి పేజీ మేము చెప్తాం. మీ దగ్గర ఉన్న కాపీలో మీరు చెప్పండి, పేజ్ వైజ్గా ఎక్కడ లేదని ఇచ్చారో మీరు ఇవ్వండి, మేము చేస్తాం. మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఏది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించవద్దు. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు అసెంబ్లీలో నిండు సభలో ఆ సభని కౌరవ సభగా మార్చి మీరు మాట్లాడిన మాటలకి పతనం అంచుకు మీరు వెళ్ళారు. ఈరోజు మీ శిష్యులు ఈరోజు అంబటి కావచ్చు, మిగతా వాళ్ళు మాట్లాడితే మీ పతన పరాకాష్ఠకి వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నేను ఒకటే, దేవుడి విషయంలో మేము ఎక్కడ రాజీ పడం. మీరు చేసిన తప్పుల్ని అంగీకరించాలి. మీ వెనక ఎవరెవరు ఉన్నారు? సుబ్బారెడ్డి పిఏకి చిన్న అప్పనకి అకౌంట్లోకి 4,60,00,000 పైసలు డబ్బులు ఎందుకు వచ్చినాయి? అర్హత లేని కంపెనీకి మీరు ఎందుకు టెండర్లు సప్లై చేసే అవకాశం ఇచ్చారు? ఆ కంపెనీలో అర్హత లేదు, కల్తీ ఉందని 2022లో వస్తే మీరు దాన్ని ఎందుకు కొనసాగించారు? వీటన్నిటికీ సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు వెంకటేశ్వర స్వామి విశ్వవ్యాప్తంగా ఉన్న దేవుడు, ఆయన భక్తుల్లో మీరు కల్తీ చేసి ప్రసాదాన్ని తినిపించి ఈరోజు మీరు దొంగే దొంగ, ఈరోజు క్రెడిట్ చోరీ అంటారు, తప్పుడు పనులు చేసి మీరు అలాంటి మాట్లాడటం ప్రజలు గమనిస్తున్నారు, చాలా హాస్యాస్పదం. మేమైతే ఒకటే చెప్తున్నాం, మీ డైవర్షన్ పాలిటిక్స్ని ప్రజలు గమనిస్తున్న విషయాన్ని మీరు కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విశ్వాసాలు లేకుండా రకరకాల డ్రామాలు ఆడుతున్నారు. మేమైతే ఈ లడ్డులో మాత్రం మీరు కల్తీ చేసామంటే వాస్తవం. దానికి మీరు ఏదైనా కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నారు.
ఓకే.